హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజైతే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. అంటే వెనస్డే థర్స్డే ఫెస్టివల్ అయితే జరిగింది కదా, ఆ వీడియోస్ ఆల్రెడీ మీరు చూసారు. అండ్ ఇంకా అందరూ కూడా అంటే కొంతమంది నైట్ వెళ్ళారు రేవంత్ వాళ్ళు. ఇంకా ఈరోజు మార్నింగ్ అయితే ప్రార్థన వాళ్ళు వెళ్ళారనమాట. అండ్ నైట్ అంతా ఫుల్ వర్షం పడుతుంది, ఇంకా అర్జెంట్ పని ఉంటే వెళ్ళిపోయారు. అండ్ ఈరోజు మార్నింగ్ అయితే ఇంకా కొంతమంది వెళ్ళారనమాట. అందరూ వెళ్ళిన తర్వాత ఇంకా నేనైతే ఇంట్లో క్లీనింగ్స్ అవి స్టార్ట్ చేసుకున్నానండి. ఇంకా తెలిసిందే కదా, ఇంట్లో మనకంటే ఎక్స్ట్రా ఒక ఇద్దరు ఎక్కువైనా కూడా మనకి పని ఎక్కువవుతుంది. అలాగే ఇంకా ఇంతమంది చుట్టాలు, ఇంకా ఇల్లంతా హడావిడి హడావిడిగా ఉన్నింది కాబట్టి ఇంకా ఎక్కడ అక్కడ లేవన్నమాట. సో ఇల్లంతా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా బీరువాలో బట్టలన్నీ కూడా పీక్ పడేశారనమాట. ఎక్కడక్కడ పిల్లల బట్టలు ఇంకా మావి అలా ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటి స్టార్ట్ చేశానండి, జస్ట్ బీరువాలో అట్లా శారీస్ వరకు నీట్గా సర్దేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇంకా మనసు ఒప్పలేదనమాట. మనకి ఇంకా ఆడవాళ్ళకి తెలిసిందే కదండి, ఒక పని స్టార్ట్ చేసామంటే ఇంట్లో ఇంకా అన్ని పనులు ఎత్తేసుకుంటామన్నమాట. నిజంగా చెప్పాలంటే కూర్చొని ఉంటే కూడా నాకు నిద్ర వస్తుంది భయంకరంగా, అంత అలసటగా ఉంది. ఇంకా ఇంత పని, ఇంత వంటలు, ఇంకా ఇంతమందిని ఇంట్లో పెట్టుకొని ఇంకా ఇన్ని పనులు చేసుకోవడం అంటే మామూలు విషయం కాదు. కానీ 2 రోజులు కూడా కష్టమే తెలియకుండా హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. బట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఖాళీగా ఉంటాం కదా, కొంచెం ఫీలింగ్ ఉంటుంది. అలాంటి ఫీలింగ్ పోగొట్టుకోవడానికి ఇలాంటి పనులు స్టార్ట్ చేస్తాను నేనైతే. వెంటనే స్టార్ట్ చేసేస్తానమాట, అసలు గ్యాప్ ఇవ్వకుండా. ఇంకా నేను అట్లా బీరువాలు సర్దాను, కబోర్డ్స్ అన్నీ సర్దాను. కొంచెం పిల్లలు వేయకుండా ఉండే బట్టలు అవి ఉంటే వాటిని అన్నింటినీ తీసి ఒక సంచిలో వేసి పెట్టాను, ఎవరికైనా ఇచ్చేద్దామని చెప్పేసి. కొంచెం కొత్తగానే ఉంటాయండి, కాకపోతే పిల్లలు వేసుకోరనమాట. కొంచెం టైట్ అయిపోవడమో లేకపోతే అంటే తీసుకునేటప్పుడు తీసేసుకుంటాం కానీ ఇష్టంగా మళ్ళీ వేసుకోమంటే గుచ్చుకుంటున్నాయనో లేకపోతే ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. ఇంకా మా ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఎవరు లేరనమాట. ఇచ్చినా కూడా తీసుకోరు, అంటే ఏమైనా అనుకుంటారేమో, మాకేం లేదని ఇచ్చారని అనుకుంటారని భయంతో నేను ఎవరికి ఇవ్వను. అండ్ తెలిసిన వాళ్ళకి, బయట వాళ్ళకైనా ఇస్తాను కానీ రిలేటివ్స్లో మాత్రం ఇవ్వను అనమాట. ఎందుకంటే మీకుందని మీకు బిల్డప్పా లేకపోతే మాకు లేదని ఏదైనా అనుకున్నారనుకోండి తప్పుగా, కొంచెం ఫీల్ అవుతాం కదా. సో దానికంటే ఇవ్వకుండా ఉండడమే బెటర్ అని చెప్పేసి నేను ఎవరికి ఇవ్వను అనమాట. అందులోని ఇప్పుడు ఎవరు తీసుకునే స్టేజ్లో లేరులేని, అందరూ మంచిగానే ఉండేవాళ్ళే, సెటిల్డే అనమాట చాలా వరకు. సో కాబట్టి ఇచ్చి ఒకటి అనిపించుకోవడం ఎందుకని చెప్పేసి నేనైతే బయట వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాను. అట్లా ఒక సంచిలోకి అయితే వేసి పెట్టాను అనమాట. ఎవరికైనా ఆడపిల్లలు ఉంటే ఇచ్చేద్దాంలే, మన పిల్లల కంటే కొంచెం చిన్నగా ఉన్నారనుకోండి వాళ్ళకి సరిపోతాయి కదా, ఇచ్చేద్దాం అనేసి ఒక మూటకేసి పెట్టాను. ఇంకా ఆ పనులన్నీ చూసుకొని అయితే ఇంకా అంటే వాషింగ్ మిషన్కి బట్టలు అవి వేసేసి నేను బీరువాలు కబోర్డ్స్ అన్నీ సర్దాను అనమాట. ఇంకా ఆ లోపలైతే మనకి బట్టలు మిషన్కి అయిపోయింది. సో ఇంకా అవన్నీ కూడా తీసుకొని వచ్చానండి ఆరేద్దామని చెప్పేసి అయితే. ఇంకా కొత్త బెడ్షీట్స్ ఇవన్నీ కూడా వాష్ చేశాను అనమాట. అంటే అందరికీ ఇచ్చున్నాను, పైన వేసి పెట్టుంటానమాట ఒక 5-6 కొత్త బెడ్షీట్లు మేము వాడేటివి కాకుండా సడన్గా ఎవరైనా ఇంటికి వచ్చేసారనుకోండి వాళ్ళకి కావాలి కదా. ఎండాకాలం అయితే ఓకే అడ్జస్ట్ చేసుకోవచ్చు, బట్ చలికాలం వచ్చారంటే అసలే మన సైడ్ ఎక్కువ చలి అనమాట ఈ పలమనేరు సైడ్. అందుకని చెప్పేసి ఒక 5-6 బెడ్షీట్స్ అయితే కొని పక్కన వేసి పెట్టున్నాను అనమాట. ఇంకా అవన్నీ కూడా కప్పుకొని ఉన్నారు కదా. సో ఈ మధ్య వర్షం పడింది ఈ 2-3 డేస్ కూడాను, అందుకని చెప్పి కొంచెం చల్లగా ఉన్నాయి. ఒకసారి అట్లా మిషన్కి వేసేసి ఆరేసేసామంటే కొంచెం బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా అన్నీ ఉతికేసాను. ఇంక ఇవి ఆరితే ఎత్తి పెట్టేసామంటే పైన మళ్ళీ ఎవరైనా వచ్చినప్పుడు తీసి వాడుకోవచ్చు అనమాట. సో అట్లయితే ఇంకా మా ఆయన బట్టలు కూడా ఎక్కువ ఉన్నాయి. మేము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదండి ఇన్ని రోజులు హాలిడేస్కి వెళ్ళేసి, ఆయన అయితే అన్నీ కూడా తీసి తీసి ఇట్లా వేసి పెట్టేస్తున్నారనమాట. సరే ఇంకా ఒకసారిగా ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మళ్ళీ బట్టలేం ఉతకలేదు, పండగ బిజీలో ఉండిపోయి. ఇంకా ఈ రోజే అన్నీ స్టార్ట్ చేశాను కదా, ఇంకా అట్లా ఆయన బట్టలే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మీకు ఇక్కడ. ఇంకా అవన్నీ కూడా ఆరేసేసి కిందకైతే వచ్చాను. ఎండలో బట్టలు ఆరేసేసి వచ్చాను కదండి, రాగానే బాగా దాహం అనిపిస్తూ ఉంది. అప్పుడే గుర్తొచ్చిందనమాట, ఇంట్లో కుల్ఫీలు చేసి పెట్టాం కదా నిన్న, సో అవైతే ఉన్నాయి కదా తీసుకొని తిందామని చెప్పేసి. నిన్నైతే అసలు ఇవి చేసి పెట్టింది కూడా గుర్తులేదనమాట. ఎందుకంటే నాన్ వెజ్లు అన్ని రకాలు ఉన్నాయి, మటను, చికెను, బిర్యానీ, చేపలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా వాటిలో ఇవేం గుర్తొస్తాయి చెప్పండి. సో అట్లా అవే కడుపుకి ఫుల్గా సరిపోయింది అందరికీ, ఇంక ఇవి ఎవరికి కూడా ఆలోచన లేదనమాట. సర్లే అని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఎండలో వచ్చేసరికి టక్కని గుర్తొచ్చింది. ఇంకా అవైతే తిందామని చెప్పేసి ఆశగా ఓపెన్ చేస్తున్నానండి. కానీ స్టిక్ సపరేట్గా వచ్చేస్తుంది, ఐస్ ఏమో లోపల అట్లనే ఆ కుల్ఫీ ఉండిపోతుంది అనమాట. నాకేమంటే ఇది వాటర్లో ఒక 2 నిమిషాలు పెట్టి ఓపెన్ చేయాలనే విషయం నాకు తెలియదు. అది తెలియకుండా ఇట్లా కొట్టేశాను అనమాట ఏసి, అయినా కూడా అవి ఓపెన్ అవ్వలేదు. చూడండి ఇక్కడ ఒక్కొక్కటే పై పైకి అంటే స్టిక్ సపరేట్గా వచ్చేస్తుంది, ఇంకా కుల్ఫీ లోపలే ఉండిపోతుంది ఐస్ అంతా కూడాను. అప్సెట్ అయ్యాము, ఇంక ఇది అయ్యే పని కాదని స్పూన్తో కొంచెం ఎత్తుకొని తినేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేశామన్నమాట. కానీ ఇట్లా ఏదైనా చేసినప్పుడు కాసేపు కూల్ వాటర్లో అంటే చన్నీళ్ళలో పెట్టి తీయాలనే విషయం నాకు తెలియక అట్లా చేసుకున్నాం అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే తెలిసి అంటే వేరే వాళ్ళు చెప్పారనమాట ఇట్లా అని చెప్తే మళ్ళీ నీళ్ళలో పెట్టి తీస్తే వచ్చింది, మళ్ళీ తిన్నాము. సో చాలా బాగున్నాయండి నిజంగా. Thank you ప్రార్థు, వీడియోస్ అయితే చూస్తారు వాళ్ళు, అందుకే thanks చెప్తున్నా. మంచిగా ఉన్నాయన్నమాట టేస్ట్ అయితే. ఒకసారి నేర్పించింది కాబట్టి నెక్స్ట్ టైం నేను కూడా ట్రై చేస్తాను. ఆ పౌడర్ అవి మిగిలి ఉన్నాయన్నమాట, ఈసారి ట్రై చేసి అయితే నేను కూడా చెయ్యాలి. పిల్లలు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటారండి ఇలాంటివి, కాకపోతే అంత ఓపిక ఉండదన్నమాట నాకు. ఇవే సరిపోతాయి ఇంట్లో పనులు, ఒకదాన్నే చేసుకోవాలి కదా నేను. సో అట్లా నాకు ఇవే సరిపోవడం వల్ల నేను అలాంటివన్నీ కూడా ఇంట్రెస్ట్గా చెయ్యను, కానీ నెక్స్ట్ టైం ట్రై చేస్తాను ఇలాంటివన్నీ కూడాను. ఇంకా ఇదైతే సాటర్డే రోజు మార్నింగ్ వీడియో అండి ఇది. ఫ్రైడే రోజు అయితే బట్టలు ఉతికి ఆరేసేంత వరకే నేను వీడియో కంటిన్యూ చేశాను. దాని తర్వాత నిజంగా నాకే తెలియకుండా పడుకొని నిద్రపోయాను అనమాట. అంత బాడీ స్ట్రెయిన్ అయిపోయింది, అంత అలసిపోయాను నేను. నాకు తెలియకుండానే సోఫాలో కూర్చొని నిద్రపోయాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ 6కి ఏమో లేచానమాట. మళ్ళీ ఇంకా వంట కూడా ఏం చేయలేదులేండి, ఉన్నవే అడ్జస్ట్ చేసుకొని తినేసాము. ఇంకా ఆ రోజు అంతా హెల్త్ ఒక రకంగా ఉన్నిందనమాట, చాలా నీరసంగా ఏదోలాగా ఉన్నింది. పడుకొని బాగా నిద్రపోయాను, రెస్ట్ తీసుకున్నా. ఈరోజు మార్నింగ్ కొంచెం యాక్టివ్ అయ్యానమాట. సో ఈరోజు సాటర్డే రోజు మార్నింగ్ నుంచి కూడాను ఇంకా వర్క్ స్టార్ట్ చేసేసాను. ఇంక ఇవి నిన్నంతా చేసి తిన్నవండి. నిన్న చెప్పాను కదా నిద్రపోవడం వల్ల ఇవేమీ కూడా నేను కడిగి పెట్టలేదన్నమాట. చేసుకొని తిన్నాము, అట్లనే ఇంక నిద్రపోయామన్నమాట. సో అట్లా ఇంకా ఈరోజు లేచి ఇవన్నీ కూడా కడుగుతూ ఉన్నాను. పొద్దున వాకింగ్కి వెళ్ళేసి వచ్చానమాట. మార్నింగ్ వాకింగ్కి వెళ్ళేసి వచ్చి దాని తర్వాత ఇంక ఇక్కడ గిన్నెలు అయితే కడుగుతూ ఉన్నానన్నమాట. సో ఈ మధ్య నేను కొంచెం సన్నగా అయిపోయాను, కొంచెం ఫేస్ కూడా డల్ అయింది, వీక్గా కనిపిస్తున్నారు అక్క అని చెప్పేసి చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారండి. నేను వెయిట్ లాస్ అవ్వడం వల్ల వీక్ అవ్వలేదు. నేను ఈ మధ్య చాలా వర్క్ ఉన్నింది అండ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం కలర్ తగ్గాను. మెయిన్ విషయం ఏమంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక 4 రోజులు ఉంటే కూడా చాలా ఆటోమేటిక్గా నేను బ్లాక్ అయిపోతాను అనమాట. అక్కడ వాటర్ అలా ఉంటుంది. సో దానివల్ల డల్నెస్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏమంటే నేను కొంచెం వెయిట్ లాస్ అయ్యాను కాబట్టి మీకు అట్లా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు సమ్మర్ కదా, ఈ సమ్మర్కి ఇంకా దాని తగ్గట్టు నాకు ఫుల్ వర్క్ ఉండడము, ఈ వర్క్ ప్రెజర్లో కొంచెం అట్లా డల్గా అనిపిస్తున్నాను, కానీ లేకపోతే ఫేస్ అంతా అట్లేం ఉండదు. సో అదనమాట. ఇంకా నేనైతే వెయిట్ లాస్ అయితే సక్సెస్ఫుల్గా నేను అనుకున్నంత రీచ్ అయ్యానండి. సో ఈసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వెయిట్ అక్కడ చెక్ చేసుకొని వస్తాను. మన ఇంట్లో వెయిట్ మిషన్ లేదు. సో నేను వెళ్ళినప్పుడు వెయిట్ చెక్ చేసుకొని వచ్చి నేను మీతో షేర్ చేసుకుంటాను ఎంత ఉన్నానని చెప్పేసి ప్రజెంట్ అయితే. అండ్ చాలామంది కామెంట్స్ పెడుతూ ఉన్నారు రీసెంట్ వీడియోస్ చూసేసి, సిస్టర్ మీరు చాలా వెయిట్ లాస్ అయిపోయారు, ఇంక అవ్వకండి, ఇంకొంచెం వెయిట్ గెయిన్ అవ్వండి, బొద్దుగా బాగుంటారు చూడడానికని. సన్నగా అయిపోతే వెయిట్ గెయిన్ అవ్వండి అంటారు, వెయిట్ ఎక్కువ ఉంటే సన్నగా అవ్వండి అంటారు. ఎట్లా చెప్పండి మీతో, ఎలా అయినా చెప్పేస్తారు మీరు. కానీ నా మంచి కోరే చెప్తున్నారని అనుకుంటాను. కాకపోతే ఏంటంటే నేను వెయిట్ లాస్ అవ్వాలండి. నాకున్న హెల్త్ ఇష్యూకి, నాకున్న హైట్కి, వెయిట్కి నేను కరెక్ట్గా ఉండాలి. నేనే కాదు ప్రతి ఒక్కరూ కూడా హైట్ ఎంత ఉంటామో దానికి తగ్గ వెయిట్ అయితే ఉండాలన్నమాట. సో అది ఎవరికైనా తెలియకపోతే ఒకసారి చెక్ చేసుకోండి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. అండ్ మనకు అట్లా పర్ఫెక్ట్గా ఉంటేనే మనం హెల్తీగా ఉంటాము. బట్ నేనైతే వెయిట్ లాస్ అవ్వాలని ఖచ్చితంగా టార్గెట్ పెట్టుకున్నాను కాబట్టి వెయిట్ లాస్ అయ్యాను. అండ్ నేను ఎలా అయ్యాను, ఏం చేసి వెయిట్ లాస్ అయ్యానని చెప్పేసి నేను ఫుల్ వీడియో కూడా నేను పెట్టాను అనమాట మన ఛానల్లో రీసెంట్ టైమ్స్లోనే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. మీకు కనుక యూజ్ అవుతుంది అనిపిస్తే మీరు కూడా ఆ వెయిట్ లాస్ టిప్స్ అనేది ట్రై చేసి వెయిట్ లాస్ అవ్వండి హ్యాపీగా. అండ్ మనం వెయిట్ గెయిన్ అవ్వడం కంటే వెయిట్ లాస్ అవ్వడమే బెటర్ అనమాట ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్కి. సో అది బట్ వెయిట్ లాస్ కూడా హెల్తీ వేలో అవ్వండి, కానీ ఫుడ్ మానేసి ఫుడ్ తినకుండానో ఏదో వర్కౌట్లు చేసేసో కాకుండా హెల్దీ ఫుడ్ తింటూనే వెయిట్ లాస్ ఎలా సింపుల్గా ఈజీగా అవ్వచ్చు ఇంట్లోనే ఉంటూ అన్నట్టుగా నేను ఒక వీడియో చేసి పెట్టాను. సో అదైతే చూడండి, ఇక్కడ పైన కూడా ట్యాగ్ చేస్తాను, ఓపెన్ చేసి అయితే చూడండి, ఓకేనా. సో ఇంకా నెక్స్ట్ అయితే వాషింగ్ మెషిన్కి మిగిలిన బట్టలన్నీ కూడా వేసున్నానండి. నిన్న కొంచెమే వేశాను, మళ్ళీ పడుకొని నిద్రపోయాను చెప్పాను కదా. ఇంకా మరుసటి రోజు మిగిలిన బట్టలన్నీ కూడా వేసాను అనమాట. అన్నీ కూడా క్లీన్ చేసేద్దాంలే అని చెప్పేసి వాళ్ళకి ఇచ్చినవే కాకుండా మేము కప్పుకున్నవి అన్నీ కూడా క్లీన్ చేసేద్దాము, అందరం ఒకే చోటే పడుకొని ఉన్నాం కాబట్టి అవి మట్టి అంతా తొక్కేసున్నాం అనమాట వర్షం పడడం వల్ల. ఇంకా అందుకని చెప్పేసి అవి కూడా మెషిన్కి వేసాను. అవి అయిపోగానే ఒకసారిగా తీసుకెళ్దాంలే అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసి అక్కడ వేసేసి ఇంకొక ట్రిప్ అయితే వేసేసి ఇంకా వాటర్ బాటిల్స్కి నీళ్ళు అయితే పడుతూ ఉన్నాను. ఇల్లంతా కూడా తుడిచేసానండి, ఇల్లంతా శుభ్రం చేసేసాను. ఈరోజు సాటర్డే కదా, నిన్న ఫ్రైడే ఏ పని చేయలేదు, నిద్రపోయానని చెప్పాను కదా. ఎన్నిసార్లు చెప్తున్నాను చూడండి, చెప్పిందే చెప్తూ ఉన్నాను. సో ఓకే, ఇంకా సాటర్డే కాబట్టి మంచిగా పూజ అవి చేసుకుందామని చెప్పేసి చకచకా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నాను. ఇల్లు తుడవడం అయిపోయింది, బట్టలు అయితే ఇంకా వాటి పని అవుతూ ఉంది. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా నీళ్లు పట్టి పెడుతున్నాం. ఇంతకు ముందు ఇన్ని రోజులు కూడా ఫ్రిడ్జ్ వాటర్ అయితే తాగేవాళ్ళం కాదు, కాకపోతే ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అంటే పగలంతా ఎండ వస్తుంది, నైట్లో వర్షం పడుతుంది అనమాట, విపరీతమైన ఎండలు వస్తున్నాయి. అందుకని చెప్పేసి ఎన్ని నీళ్ళు తాగినా దాహం తీరలేదనమాట. సో అందుకే కొంచెం ఒక 2-3 బాటిల్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాము, మిక్స్ చేసుకొని తాగుదామని చెప్పేసి. అండ్ ఇంకా ఈ కర్టెన్ అయితే ఊడి ఊడి పడిపోతూ ఉంది, ఇక్కడ ఎందుకో సరిగా ఫిట్ అవ్వలే, ఇంకా అందుకని చెప్పి అది ఊడిపోయి ఉంటే దాన్ని అయితే వేస్తూ ఉన్నాను. ఇంకా తీసుకెళ్ళి బెడ్షీట్స్ అన్నీ కూడా ఆరేసేసి వచ్చేసానంటే ఇంకా వాటి పని అయిపోతుంది. మంచిగా కంఫర్ట్ వేసి ఉతికేసేసాను, గుమ్మగుమ్మలాడుతూ ఉందన్నమాట స్మెల్ అయితే ఇల్లంతా కూడాను. సో అన్నీ క్లీన్ చేసి ఎక్కడక్కడ పెట్టడానికి తలప్రాణం తోక్కొస్తుందండి. నిజంగా బంధువులు ఇంటికి వస్తే బాగుంటుంది, ఇల్లంతా చుట్టాలతో కలకల్లాడుతూ ఉంటే చాలా బాగుంటుంది, కళ్ళకైతే ఆనందంగా ఉంటుందన్నమాట. మనకి ఎన్ని సమస్యలన్నా మర్చిపోవచ్చు అందరితో అట్లా మాట్లాడుకుంటూ కలిసిమెలిసి వెళ్ళిపోతుంటే. కానీ అందరూ వచ్చి వెళ్ళిపోయిన తర్వాత పనులుంటాయి చూడండి మనకి. చుట్టాలు వచ్చే ముందు మనం హౌస్ క్లీన్ చేసుకుంటాం, నీట్గా ఉండాలి ఎవరైనా మన ఇంటికి వస్తున్నారు అంటే. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా మనము క్లీనింగ్స్ పెట్టుకుంటాం చూడండి, ఎంత కష్టంగా ఉంటుందంటే నిజంగా చాలా ఇబ్బంది పడతామన్నమాట. నా పరిస్థితి అలానే ఉంది 2 రోజుల నుంచి కూడాను. చూసారా ఎన్ని బట్టలు తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చాను. ఇంకా అన్నీ కూడా తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చి ఇంకా ఇంట్లో పనంతా కంప్లీట్ అయిన తర్వాత నేను కూడా స్నానం చేసుకొని వచ్చి అయితే ఇంకా మంచిగా దేవుడికైతే పూజ చేసుకుంటూ ఉన్నానండి. సాటర్డే కదా, సో మంచిగా పూజ అవి చేసుకున్నాం అనమాట ఈరోజు అయితేను.
ఇంకా నిన్న ఫ్రైడే రోజు కలశం అవి పెట్టలేదని చెప్పేసి ఈ రోజు అయితే పెట్టి కొత్త కలశం పెట్టి అయితే పూజ చేశానన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. నేను మార్నింగ్ నుంచి అంటే నిన్న మార్నింగ్ నుంచి పడ్డ కష్టానికి రిజల్ట్ ఎలా వచ్చిందని చెప్పేసి ఈరోజు ఇల్లంతా ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. గజిబిజిగా ఉన్న ఇల్లుని కాస్త నీట్గా సర్దుకున్నాను అనమాట ఈ విధంగా అయితే. సో ఇంటి ముందు అయితే ఈ విధంగా గుమ్మం దగ్గర పసుపు కుంకుమ పెట్టి ముగ్గులు పెట్టేసుకున్నాను యాజ్ యూజువల్గా. ఇంకా దాని తర్వాత చూడండి ఇల్లంతా కూడా ఎంత చక్కగా ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నాను అనమాట. సో మరి నన్ను నేను సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నాను అన్నట్టు కాదు, కానీ మనం పడ్డ కష్టానికి ప్రతిఫలం ఎలా ఉంటుంది అనేది నాకు ఒక చిన్న ఆశ అనమాట. అట్లా చూపించుకుంటూ ఉన్నాను అంతే. సో పూజ కూడా మంచిగా చేసేసుకున్నాను. ఇట్లా దీపాలు వెలుగుతూ ఉంది. లైట్స్ అన్నీ ఆపేస్తానమాట వీడియో తీసేసిన తర్వాత. చాలా బాగుంటుందండి ఆ వెలుతురు అయితే పూజ గదిలో. ఏదో దేవుడు వచ్చి పూజ గదిలో కూర్చొని ఉన్న ఫీల్ వస్తుందన్నమాట నాకైతే. ఇంకా కిచెన్లో కూడా అన్నీ కూడా సర్దేసుకున్నాను నీట్గా. ఇంకా వంట అయితే చేయలేదు, చేసుకోవాలి. సో పూజ వరకు అయ్యిందనమాట, వంట అంతా ఇంకా చేయలేదు. ఇంకా పూజ గది ఇవన్నీ కూడా చూసారు కదా. ఇంకా బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో ఉతికిన బట్టలు అంటే నిన్న వేసిన బట్టలు అనమాట ఇవి ఆరిపోయాయి, తీసుకొని వచ్చి అయితే ఇంక ఇక్కడ పెట్టాను, మడిచి పెట్టాలి వీటిని. ఇంకా ఇదనమాట హాల్లో చూసారు కదా, హాల్లో అయితే ఇంత సింపుల్గా పెట్టుకుంటానండి. టీవీ కౌంటర్ దగ్గర అలాగే ఇంక సోఫాలు, టీపా ఇవి మాత్రమే ఉంటాయి, ఒక ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇంకా వంట చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాను. నిజంగా ఇల్లు ఇప్పుడు నేను చూపించిన విధంగానే ఉంటుందండి ప్రతిరోజు కూడా మన ఇంట్లో. ఎప్పుడైనా నాకు హెల్త్ కొంచెం ఇబ్బందిగా ఉందన్నప్పుడు మాత్రమే కొంచెం అట్లా మెస్సీ మెస్సీగా ఉంటుంది, కానీ మిగతా టైమ్స్లో నీట్గా ఇప్పుడు ఎలా అయితే చూపించానో అదేలాగుంటుందన్నమాట. ఇలా ఉంటేనే నా మనసు హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, నాకు కోపం కూడా రాకుండా ఉంటుంది. సో ఇట్లా ఉంటే మాత్రం ఎన్ని పనులైనా చేసేస్తాను, ఎంత వంట అయినా చేస్తాను. అదే ఎక్కడ పని అక్కడ గజిబిజిగా కొంచెం మెస్సీ మెస్సీగా హడావిడి హడావిడిగా ఉన్నిందనుకోండి, నాకు తలనొప్పి వచ్చేస్తుంది, కోపం బీభత్సంగా వస్తుందన్నమాట. సో అట్లయితే ఇంకా నీట్గా ఉంది కాబట్టి ప్రశాంతంగా ఇంకైతే వంట పని అయితే స్టార్ట్ చేసుకుంటానన్నమాట. సో వంట అంతా చేసుకుంటూ ఇంకా ఊరగాయలు అయితే ఉన్నాయి కదండి, టొమాటో ఊరగాయ, మ్యాంగో తురుము పచ్చడి ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటిని తీసుకొచ్చి ఎండలో అయితే పెట్టాను. మిద్దె పైన తీసుకెళ్ళి పెట్టాలి. ఇప్పటికే ఎక్కువ టైమ్స్ ఎక్కేసాను అనమాట బట్టలు ఆరేయడానికి అని చెప్పేసి, మళ్ళీ వెళ్ళేంత ఓపిక లేదు అందుకని చెప్పేసి అయితే ఇంకా కిందనే మన ఇంటి ముందు ఎండొస్తూ ఉన్నదనమాట. సరే అని చెప్పి అక్కడే పెట్టాను. ఒక 4 రోజులు అట్లా పెట్టుకున్నాం అనుకోండి, ఒక మధ్యాహ్నం వరకు అట్లా సరిపోతుంది. మళ్ళీ ఎక్కువగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొంచెం కొంచెం బయట పెట్టుకొని వాడుకుంటే చెడిపోకుండా ఉంటుందన్నమాట. ఇదేం మాకు ఎక్కువ రోజులు రాదు, మహా అంటే ఒక నెల 2 నెలలకు తినేస్తాం. ఎందుకంటే టొమాటో పచ్చడి అంటే చాలా ఇష్టం మా ఇంట్లో అందరికీ కూడాను. మామూలుగా పచ్చళ్ళు పెడితే సంవత్సరాల కొద్దీ నిల్వ పెట్టుకొని తింటూ ఉంటారు, బట్ మాకు అన్ని రోజులైతే రాదండి. ఎందుకంటే మాకు ఇష్టమైన ఊరగాయ మాత్రమే వేసుకుంటాం, అది కూడా టొమాటో ఊరగాయ. ఇది మహా అంటే ఒక 2 నెలలు రెగ్యులర్గా తినేస్తామన్నమాట సాంబార్ లేకుండా. ఇంక నేను అక్కడ ప్రశాంతంగా కూర్చున్నాను కదా, ఇంకా రైస్ పెట్టేసి ఏం సాంబార్ చేయాలని చెప్పేసి ఆయనకి కాల్ చేశాను.
చేస్తే ఇంకా 2 రోజులుగా ఇంట్లో పని ఎక్కువగా చేస్తున్నావు కదా, ఏం చెయ్యొద్దులే, రైస్ పెట్టేయి, నేను సాంబార్లు ఏమైనా తెస్తానన్నారు. సరే ఇంకా ఆయనకి తెలుసండి నేను 2 రోజులుగా ఎంత కష్టపడుతున్నానో ఇంట్లో, అందుకని చెప్పి ఇంకా ఓన్లీ రైస్ మాత్రం పెట్టేయమన్నారు, పెట్టేశాను. ఇంకా వస్తూ వస్తూ హోటల్లో అయితే ఇంకా పప్పు అలాగే మునక్కాయ సాంబార్ తీసుకొని వచ్చారు. ఒక 20 రూపీస్కి ఏమో తీసుకొచ్చారనమాట. ఇంకా వీటితో తినేసి అట్లా గడిపేశాము ఇప్పుడైతే. ఇంకా మళ్ళీ నైట్కి ఏమైనా చేసుకుందాంలే అని చెప్పేసి నేనైతే కొంచెం సాంబార్ పప్పు అస్సలు నేను కొంచెం కూడా వేసుకొని తినలేదు. ఎందుకంటే టొమాటో ఊరగాయ ఉంటే నేను అసలు ఇంకా అమృతం పక్కన పెట్టినా కూడా నేను తినను, ఈ ఊరగాయలను తినేస్తానమాట, అంత ఇష్టం నాకు. అంటే షాప్స్లో కొనే అంగల్లో కొంటాం కదా, అలాంటి ఊరగాయలు నాకు అస్సలు నచ్చదు, నేను పెద్దగా తినను కూడాను అవి. అదే ఇంట్లో మనం మన చేతులతో మనం వేసుకున్న పచ్చళ్ళు కాబట్టి బాగుంటాయన్నమాట, అందుకనేసి ఇష్టంగా తింటాను. ఈ ఊరగాయ అయిపోయేదాకా నేను అసలు సాంబార్లే తిన్నానమాట. నేను చికెన్ ఉంటే కూడా తిన్ను, చికెన్ అంటే నాకు చాలా ఇష్టం కదా, కానీ ఇదే ఊరగాయ పక్కన పెడితే చికెన్ అస్సలు తిన్నానమాట, అంత ఇష్టంగా తింటాను నేను టొమాటో ఊరగాయ అయితే. సో చూసారు కదా, అన్నంలో కలుపుతుంటేనే కలర్ఫుల్గా ఎంత బాగుందో. అండ్ ప్రాసెస్ అయితే నేను డీటెయిల్గా చూపించలేకపోయాను, కానీ టేస్ట్ అయితే నిజంగా అద్దరిపోయింది. అది కూడా రోట్లో నూరి చేశాం కాబట్టి చాలా బాగుందన్నమాట. అండ్ ఇంకా లంచ్ అవి తినేసిన తర్వాత కాసేపు అట్లా పడుకొని లేచానండి. నాకైతే నిద్రే సరిపోలేదన్నమాట. నిన్న పగలంతా నిద్రపోయాను, అయినా కూడా నిద్ర సరిపోలేదు. ఒక్కరోజు మనకి నిద్ర తక్కువైందంటే మాత్రం ఇంకా 2-3 రోజులు పడుతుంది మనకి బాడీ సెట్ అవ్వడానికి. ఎంత నిద్రపోయినా నిద్రే చాలనట్లే ఉంటుంది. సో అట్లయితే ఇంకా కాసేపు పడుకొని లేచి ఇంకా బట్టలన్నీ కూడా మడుస్తూ ఉన్నాను. ఇవి నిన్న ఆరేసాను కదా ఆ బట్టలు అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి ఇంకా అన్నీ మడిచి పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా ఐరన్కి ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. నేను ఈ వారం రోజులు ఇంట్లో లేకపోయేసరికి మా హస్బెండ్ అయితే ఇంకా బట్టలన్నీ కూడా వాడేశారు కదా, సో అట్లా ఐరన్కి ఇవ్వాలన్నమాట. ఆయనవన్నీ కూడాను ఎక్కువగా ఉన్నాయి, అవన్నీ కూడా ఆయన చూసుకోరు. అంటే ఐరన్ చేసుకోవాలి, వేసుకోవాలి, నీట్గా ఉండాలి, నీట్గా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి, ఇట్లాంటి థాట్స్ అన్నీ కూడా ఆయనకు ఉండవండి. నేను బలవంతంగా రెడీ చేస్తూ ఉంటానన్నమాట. ఆయన బట్టలన్నీ నేను ఐరన్ చేసుకొచ్చి పెట్టడము, ఇది వేసుకొని వెళ్ళు, ఈరోజు ఇది వేసుకో అది వేసుకో అని చెప్పడము. అంటే ప్రతిరోజు నన్నే అడుగుతారులేండి, ఏది వేసుకొని ఈరోజు అని చెప్పేసి. ఆయనకున్నదే 4-5 జతలు, కానీ నన్ను అడిగే వేసుకొని వెళ్తారనమాట. సో అట్లా నేనే చూసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఆయనకి ఎంతసేపు సంసారం అనమాట, కష్టపడాలి, 10 రూపాయలు సంపాదించుకొని రావాలి, పిల్లలకి పెట్టాలి, ఫ్యామిలీకి పెట్టాలి, ఇబ్బంది లేకుండా చూసుకోవాలి, ఇదే థాట్ ఉంటుంది ఆయనకైతే.
బాగుంటుంది.
ఇంకా ఈవినింగ్ అయింది కరెక్ట్గా ఒక 5, 5:30 అట్లా అయ్యింది. వర్షం అయితే ఇంకా బీభత్సం అనమాట. నేను రాళ్ళ వర్షం పడుతుందేమో అనుకున్నాను, కానీ నార్మల్ వర్షమే పడింది. ఆ చినుకులు ఒక్కొక్కటి పడుతూ ఉంటే అసలు టపీ టపీ అని పడుతున్నాయి, రాళ్ళు పడినట్టుగా అయితేను అంత హెవీగా వచ్చిందండి. ఈరోజు పడినంత వర్షం ఎప్పుడూ లేదనమాట.
అంత వర్షం పడింది, ఇంటి ముందంతా చెరువు అయిపోయింది అసలు. మళ్ళీ చూపిస్తాను చూడండి ఎంత నీళ్ళు నిండిపోయిందో, అడుగు కూడా పెట్టలేమన్నమాట బయటికి. ఇంకా ఇంత వర్షం పడుతూ ఉంటే టీ కాఫీ తాగకుండా ఉంటామా చెప్పండి. సో ఆయన అయితే కాఫీ పెట్టుకురమ్మన్నారు. కాఫీ పెట్టుకొని వచ్చి ఇంకా ఆయనకి ఇచ్చాను. నాకు కూడా తాగాలనిపించింది. చాలా రోజులు అయిందండి నేను టీ కాఫీలు తాగి. ఈ ఫెస్టివల్ అప్పటి నుంచి తాగేస్తూ ఉన్నాను అనమాట. ఇంట్లో వాళ్ళకి పెట్టిస్తూ ఉంటాను కదా, అప్పుడు నాకు కూడా కొంచెం తాగాలనిపించి తాగుతూ ఉన్నాను. కానీ ఈ డైటింగ్ స్టార్ట్ చేసిందే నేను అసలు టీ కాఫీలే మానేశాను అనమాట. కానీ ఈ మధ్య కాలంలో ఒక 2-3 సార్లు అయితే తాగేస్తూ ఉన్నాను. ఇంకా ఈ రోజు అనమాట ఇట్లా వర్షం పడుతూ ఉంటే బయట నిలబడుకొని వర్షాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ అట్లా కాఫీ టీ తాగితే భలే ఉంటుంది కదా. నాకు చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు కదండి. అందుకే అట్లా తాగుతూ వర్షాన్ని చూస్తూ ఉన్నాను. ఇంకా ఇంటి ముందర చూడండి ఎంత వర్షం అయితే పడి అంటే ఆగలేదు, పడుతూనే ఉంది. కానీ మనకి ఇక్కడ చూడండి చెరువు అయిపోయింది. ఇక్కడ చూపిస్తాను చూడండి, నీళ్ళు ఇంకా అడుగు పెట్టామంటే ఇంకా అసలు కాలు సగం మునిగిపోతుంది, అంత నీళ్ళు వచ్చేసింది. ఇంకో కాసేపు అట్లే పడిందంటే గేట్ లోపల కూడా నీళ్ళు వచ్చేస్తాయి, ఇంకా ఇంట్లోకి కూడా వచ్చేసే మాదిరే ఉంది వర్షం ఇట్లా ఆగకుండా పడితే మాత్రం. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.